ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో కాసుల పేరు ఫెస్టివల్ ఫిబ్రవరి 7 నుంచి 15 వరకు, జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి 28న మరియు వైజాగ్ లో ఫిబ్రవరి 29న మన నూతన బ్రాంచెస్ ప్రారంభం.
అమెరికా బెదిరింపులతో పశ్చిమాసియాలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యంలో Iran supreme leader Ayatollah Ali Khamenei 37 ఏళ్ల సంప్రదాయానికి బ్రేక్ ఇచ్చారు. ఏటా ఫిబ్రవరి 8న ఎయిర్ ఫోర్స్ కమాండర్లతో సమావేశమయ్యే ఖమేనీ ఈసారి భేటీలో కనిపించలేదు. 1989లో సుప్రీం లీడర్గా బాధ్యతలు అందుకున్న దగ్గర నుంచి చివరికి కరోనా సమయంలో కూడా ఈ వార్షిక సమావేశానికి ఆయన దూరంగా లేరు. ఖమేనీకి బదులుగా ఇరాన్ సాయుధ దళాల chief of staff Abdol Rahim Mousavi వైమానిక దళ కమాండర్లతో సమావేశమయ్యారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్పై సైనిక దాడులు చేస్తామని హెచ్చరించడం, గల్ఫ్ ప్రాంతంలో అమెరికా తన సైనిక బలాన్ని పెంచడం ఖమేనీ గైర్హాజరీకి కారణాలుగా భావిస్తున్నారు. 1979 ఫిబ్రవరి 8న ఇరాన్ వైమానిక దళం పహలావి వంశాన్ని కూల్చివేసి విప్లవ స్థాపకుడు రుహోల్లా ఖొమేనీకి మద్దతు ప్రకటించిన రోజుకు గుర్తుగా ప్రతి సంవత్సరం ఈ భేటీని నిర్వహిస్తారు. ఇప్పుడు ఈ సంప్రదాయాన్ని ఖమేనీ మొదటిసారిగా బ్రేక్ చేయటం అంతర్జాతీయంగా చర్చనీయాంశం.